మీ నానేమైనా సంపాదించి బ్యాంకులో పెట్టిండా, లేకపోతే మీ అమ్మ ఏమైనా గుద్దలో సంపాదించి డబ్బులు నీ కోసం వాడుకోవాలని పెట్టిందా ఈ డబ్బులు? చేతగా లంచ్ గుద్దంగా పగలు దెంగుతా మళ్ళా.
మర్యాద మాట్లాడండి.
రికవరీ ఏజెంట్ల వేధింపులు, వీళ్ళ విచ్చలవిడితనం నుండి కాపాడడానికి ఆర్బీఐ చాలా స్ట్రిక్ట్ గైడ్ లైన్స్ ఇచ్చింది. బ్యాంక్ మీకు పంపించే నోటీసులు ఏంటి ఏంటి అండ్ వీటి అర్థం ఏంటో మీకు తెలిసి ఉండాలి. ఫస్ట్ మీకు వచ్చేది లోన్ రీకాల్ నోటీస్. ఇది బ్యాంక్ లేదా బ్యాంక్ legal డిపార్ట్మెంట్ నుంచి వచ్చే ఒక సీరియస్ నోటీస్. దీని అర్థం ఏంటంటే ఇప్పుడు EMI ఆప్షన్ లేదు, తీసుకున్న మొత్తం లోన్ దాని మొత్తం వడ్డీతో పాటు కంప్లీట్గా ఫైన్తో ఒకేసారి వన్ టైంలో చెల్లించాలి అని అర్థం. సెకండ్, మీకు చెక్ బౌన్స్ నోటీస్ వస్తాయి. మీరు అన్సెక్యూర్డ్ లోన్ తీసుకున్న సమయంలో ఏదైనా చెక్కును సెక్యూరిటీగా ఇస్తే బ్యాంక్ వాటిని బౌన్స్ చేస్తుంది. Negotiable Instrument Act section one thirty eight ప్రకారంగా బ్యాంక్ అమౌంట్ కట్టమని నోటీసులు పంపవచ్చు. దీని ద్వారా మీపై legal యాక్షన్ తీసుకోవచ్చు. థర్డ్, మీకు ఆర్బిట్రేషన్కు సంబంధించిన నోటీసు వస్తుంది. మీ లోన్ అగ్రిమెంట్లో జనరల్లీ ఒకటి ఆర్బిట్రేషన్ క్లాజ్ ప్రొసీజర్ ఉంటుందండి. బ్యాంక్ అండ్ మీ మధ్య ఏదైనా డిస్ప్యూట్ జరిగితే డైరెక్ట్ కోర్టుకు వెళ్లకుండా కోర్టుకు వెళ్ళే ముందు ఈ ఇష్యూ ఫస్ట్ ఆర్బిట్రేషన్కు వెళ్తుంది. ఒకవేళ అక్కడితో మ్యాటర్ సెటిల్ అవ్వకపోతే నెక్స్ట్ స్టెప్లో మీకు డిఆర్టీ నోటీస్ వస్తుంది. మీ అన్సెక్యూర్డ్ లోన్ ఇరవై లక్షల రూపాయల కంటే ఎక్కువగా ఉంటే ఈ మ్యాటర్ను బ్యాంక్ డెప్ట్ రికవరీ ట్రిబ్యునల్ అంటే డిఆర్టీకి తీసుకువెళ్తుంది. డిఆర్టీ అనేది ఒక స్పెషల్ కోర్ట్. ఇందులో కేవలం బ్యాంక్ లోన్ రికవరీకు సంబంధించిన కేసెస్ నడుస్తాయి. ఈ డిఆర్టీ నోటీస్ చూసిన తర్వాత భయాందోళనకు గురి అవ్వడం చాలా కామన్. కానీ ఈ సమయంలో మీరు భయపడే బదులు మీ చట్టపరమైన హక్కులను తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి. బ్యాంక్ థర్డ్ పార్టీ రికవరీ ఏజెంట్లను నియమిస్తుంది. వారి పని ఏంటంటే మీ దగ్గరి నుండి ఏ విధంగానైనా డబ్బును వసూలు చేయడం. మిమ్మల్ని బుజ్జగించైనా, తిట్టైనా, మిమ్మల్ని కించపరిచైనా, మీ చుట్టుపక్కల వాళ్లకు కాల్ చేసి అవమానించి అయినా, మీ ఇంటికి వచ్చి గొడవ చేసి అయినా, మీకు వేరే వాళ్లకు ఒక అక్రమ సంబంధం కుదిరించి మీ ఫ్యామిలీలో ఒక డిస్టర్బెన్స్ క్రియేట్ చేసి అయినా, ఏదో ఒక విధంగా మీపై ఒక సోషల్ ప్రెషర్ క్రియేట్ చేసి డబ్బును వసూలు అయితే చేయాలి. ఇది వీళ్ళ పని.